ఆ, నమస్తే అండి. ఇది మనం లాస్ట్ వీక్ వెరిఫికేషన్కి వచ్చాము. ఆ, మీకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. ఫస్ట్ ఇయర్ మన పార్థు గారి ద్వారా, అలాగే సెకండ్ ఇయర్ మనకి పార్థు గారి మిత్రులు, తర్వాత మన అఖిల సంకల్ప అధ్యక్షులు నాగేశ్వరరావు గారి మిత్రుల ద్వారా కూడా ఈ పాప చదువుకుంటుంది. ఇప్పుడు ఫైనల్ అమౌంట్ ఏదైతే మనకు second year twenty four thousand pay చేస్తుంది ట్యూషన్ ఫీజు శ్రీ చైతన్య కాలేజ్ కాక ఇలా రిక్వైర్మెంట్ ఉంది అని తెలియజేయగానే మన సంకల్ప సభ్యులు శ్రీ విష్ణు గారి ద్వారా ఆ, వారి she jobs founder ఆ, శ్రీమతి నేలపట్ల స్వాతి గారు వెంటనే రెస్పాండ్ అయ్యి విష్ణు గారి ద్వారా ట్వంటీ ఫోర్ థౌసండ్ రూపీస్ మన సంకల్పానికి పంపించడం జరిగిందండి. ఆ అమౌంట్ మన చెక్ రూపంలో ఇప్పుడు పాపకు అందిస్తున్నాము. ఇది పే చేస్తే ఈ సంవత్సరం తన ఎడ్యుకేషన్ పూర్తయిపోతుంది, ఇంటర్మీడియట్ కంప్లీట్గా పూర్తయిపోతుంది. సో ఫర్దర్గా మళ్ళీ అమ్మాయికి వచ్చి మార్క్స్ బేస్ చేసుకుని మళ్ళీ ఖచ్చితంగా మన అవసరం ఉంటే కనుక మన సంకల్పం ద్వారా వాళ్ళు సపోర్ట్ చేద్దామండి. ఈ సందర్భంగా ఈ అమ్మాయికి మొత్తం టోటల్ ఇంటర్మీడియట్ సపోర్ట్ చేసిన పార్థ గారికి, పార్థ గారి మిత్రులకి, అలాగే నాగేశ్వరరావు గారికి, నాగేశ్వర గారి మిత్రులకి, అలాగే మన సంగంభట్ల విష్ణుప్రసాద్ గారు, ఆ, ఆయన ద్వారా మన సహకరించిన శ్రీమతి నేలపట్ల స్వాతి గారికి, she jobs అధినేత ఆ మేడం గారికి కూడా ఆ, ఈ కుటుంబం తరపున, మన సంకల్పం కుటుంబం తరపున thanks చెప్తున్నామండి. Thank you all all of you for kind support. Thank you.